కెసిఆర్ కి సిబిఐ గండం ఉంది ఫోన్ ట్యాపింగ్ కేసు విషయంలో. ఫోన్ ట్యాపింగ్ అనేది ఒక సాధారణమైన విషయం కాదు. ఫోన్ ట్యాపింగు మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం అనుమతించిన మెటీరియల్ తోటి పోలీస్ శాఖ, ఇంటెలిజెన్స్ వారు ఉగ్రవాదుల్ని, నక్సలైట్లకు సంబంధించి దేశ భద్రతకు సంబంధించిన అంశాల మీద కొన్ని ప్రత్యేకమైన అనుమతులు తీసుకొని ఫోన్ ట్యాపింగ్లు చేసి వాళ్ళ కదలికలను గమనించి వాళ్ళని అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. అదంతా కూడా లీగల్ ప్రాసెస్. బట్ అయితే ప్రైవేటుగా కొంతమంది వ్యక్తులు ప్రైవేటుగా ఏజెన్సీ పెట్టుకుని ప్రైవేటుగా ఉండే మెటీరియల్ కొనుక్కొని ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది ఒక రకంగా దేశద్రోహం. అంటే ఈ కార్యక్రమం నక్సలైట్లు, ఉగ్రవాదులు, పెద్ద గూండాలు ఒక మెటీరియల్ ఒక చోట పెట్టుకొని వాళ్ళకి కావాల్సిన వ్యక్తులు కదలికల మీద, పోలీస్ ఆఫీసర్ల కదలిక మీద, ప్రభుత్వాధికారుల కదలిక మీద నిఘా వేసి ఆ వారి ద్వారా సేకరించిన సమాచారంతో వాటిని బెదిరించడం లేదా వాళ్ళని హత్య చేయడం, దాడి చేయడం ఇలాంటివన్నీ జరుగుతాయి. సో అది టెలిగ్రాఫిక్ చట్టాల ప్రకారం నేరం. అంతేకాకుండా అది ఒక దేశ ద్రోహం. సో ఈయన చేసిన కార్యక్రమం ఆ స్థాయిలో ఉంది. ఆ స్థాయిలో ఉంది కనుక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఆదేశిస్తే క్షణాల్లో సిబిఐ ఎంటర్ అయ్యి అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే అన్ని రాష్ట్ర ప్రభుత్వం దగ్గర అన్ని రకాల ఆధారాలు ఉన్నాయి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన అరెస్ట్ అయిన వ్యక్తులంతా కూడా రాష్ట్ర ప్రభుత్వంలోని ప్రధానమైన వ్యక్తులు చెప్తేనే తాము ఆ పని చేశామని చెప్తున్నారు. సో ఇప్పుడు కేసీఆర్కి అలాంటి పరిస్థితి రావాలంటే కాంగ్రెస్ పార్టీ సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించాలి. సిబిఐ ఎంక్వైరీ దగ్గర కాంగ్రెస్ పార్టీ తీసుకెళ్ళదు. ఎందుకంటే ఎన్నికల కంటే ముందే, పార్లమెంట్ ఎన్నికల కంటే ముందే కేసీఆర్కి ఇలాంటి పరిస్థితి కనుక ఎదురైతే బిజెపి పూర్తి స్థాయిలో బలపడి కాంగ్రెస్ పార్టీకి సమానమైన ప్రత్యర్థిగా మారుతుంది. కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల్లో చాలా ఇబ్బంది కలుగుతుంది. కనుక ఎన్నికలు పూర్తయ్యే వరకు అలాంటి పని చేయదు కాంగ్రెస్ పార్టీ. ఒకవేళ ఎన్నికలు అయిపోయాక బీజేపీకి అతి తక్కువ సీట్లు లభిస్తే బీజేపీకి తెలంగాణలో బలపడేందుకు ఖచ్చితంగా ఈ అంశాన్ని బిజెపి వాడుకుని కెసిఆర్ మీద దాడి చేసే అవకాశం ఉంది. లేదా కెసిఆర్ తోక ముడిచి బీజేపీకి సహకరించి ఈ కేసుల నుంచి తప్పించుకునే అవకాశం కూడా ఉంది. ఓవరాల్గా చెప్పాలంటే ఇది దేశద్రోహం.